మన దేశంలో ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ నగరాల్లో ఇంటి అద్దెలు ఎలా ఉంటాయో మనకు తెలుసు. ఇల్లు ఇరుకైనా అద్దె మాత్రం పెద్ద మొత్తంలో ఉంటుంది. చెప్పాలంటే వచ్చే జీతంలో సగం ఇంటి రెంట్ కోసమే ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు చెప్పుకోబోయేది ఇండియాలోని నగరాల్లో ఇళ్ల కిరాయిల గురించి కాదు. దుబాయ్లో ఓ చిన్న గది అద్దెకు సంబంధించి సోషల్ మీడియాలో ప్రకటన ఇచ్చారు. ప్రస్తుతం ఆ ప్రకటన గురించి నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఎందుకంటే బాత్రూమ్ సైజు ఉన్న ఆ చిన్న గది అద్దె ఏకంగా 62,000 రూపాయలు. షాకింగ్గా ఉంది కదా? కానీ ఇదే నిజం. దుబాయ్లోని ఖరీదైన మారిన ప్రాంతంలో ఒక చిన్న పార్టీషన్ గది అద్దెకు ఇవ్వనున్నట్లు నేషన్ సర్వీసెస్ అనే రియల్ ఎస్టేట్ ఏజెన్సీ సోషల్ మీడియాలో పోస్టు పెట్టింది. బాల్కనీతో కూడిన ఈ గదికి నెలకు అద్దె 2,700 దర్హాంలు, అంటే మన కరెన్సీలో 62,000గా నిర్ణయించారు. అలాగే ముందుగా 11,600 రూపాయలు డిపాజిట్ చేయాలని, కేవలం అమ్మాయిలకు మాత్రమే అని ప్రకటనలో తెలిపారు. ఇలాంటి కండిషన్స్ మన దగ్గర కూడా చూసాం కాబట్టి మామూలుగానే అనిపిస్తుంది. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఆ గదిలో కేవలం ఒక మంచం, ఒక అలమర మాత్రమే పెట్టగలిగే అంత స్థలం ఉంది. ఇంత చిన్న గదికి అంత అద్దె ఉండటం ఏంటని నెటిజన్లు ఆశ్చర్యానికి గురవుతున్నారు. దుబాయ్లోని పార్టీషన్ గదులు అంటే అపార్ట్మెంట్లోని తాత్కాలిక గోడలతో విభజించి చిన్న గదులుగా ఏర్పాటు చేస్తారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. కొంతమంది బెంగళూరు, ముంబై వంటి నగరాలతో పోల్చుతూ ఖర్చులపై వ్యంగ్యంగా స్పందించారు. మరికొందరు నా బాల్కనీ ఇంతకంటే పెద్దగా ఉంది అంటూ కామెంట్లు పెడుతున్నారు. అయితే తాజాగా దుబాయ్లోని రియల్ టైమ్ రెంటల్ ఇండెక్స్ ప్రవేశపెట్టిన తర్వాత నగరంలోని చాలా చోట్ల అద్దె ధరలు 8% నుంచి 15% వరకు పెరిగాయి. దీనిని ఆసరాగా తీసుకుంటూ యజమానులు భారీ అద్దె వేస్తున్నారు. ఈ ఘటన నగరాల్లో పెరుగుతున్న అద్దె ధరల వల్ల వలస వచ్చిన మధ్యతరగతి ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను హైలైట్ చేస్తుంది.